హరి ఓం. పంచమానువాకం. నమో భవాయ చ రుద్రాయ చ. ప్రపంచం యొక్క పుట్టుకు కారణమై సంసార దుఃఖమును తొలగించేటటువంటి శివునకు నమస్కారము. లింగాకృతిలో ఉండే శివుడి మీద అంటే రుద్రుడిని అభిషేకించడం రుద్రాభిషేకం. 11 అనువాకాలు గల నమకాన్ని పఠిస్తూ చేస్తే రుద్రాభిషేకం రుద్రం. అది ఒకసారి చేస్తే ఏకరుద్రం, 11 సార్లు చేస్తే ఏకాదశ రుద్రాభిషేకం. దీనినే రుద్రి అని కూడా అంటారు. 11 ఏకాదశ రుద్రాభిషేకాలు చేస్తే లఘు రుద్రాభిషేకం. 11 లఘు రుద్రాలు చేస్తే అంటే 121 11తో హెచ్చివేస్తే ఎన్నిసార్లు వస్తుందో అన్నిసార్లు అభిషేకం చేస్తే అది మహారుద్రం అవుతుంది. అట్లాంటి మహారుద్రాలు 11 చేస్తే అతిరుద్రం అవుతుంది. అంటే 14,641 సార్లు అభిషేకం చేస్తే అతిరుద్రం అంటాం. చాలా చోట్ల అతిరుద్ర యాగాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఓం నమ శర్వాయ చ పశుపతయే చ. శర్వుడైనటువంటి అంటే పాపాలను హరించేవాడైనటువంటి పశుపతి అయినటువంటి శివునకు నమస్కారము. నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ. నల్లని విషపు మచ్చ కంఠమునందు కలిగినటువంటి వాడు, నల్లని తెల్లని కంఠము కలిగిన వాడు అయిన శివునకు నమస్కారము. అంటే ఆయన కంఠం తెలిపే, కానీ ఆ కంఠం మీద ఉన్నటువంటి మచ్చ మాత్రం నలుపు. అటువంటి శివునికి నమస్కారము.